హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. Surat Bombay discount store నుంచి ఈ రోజు మీకోసం తెచ్చేసాము డబల్ ధమాకా స్పెషల్ ఆఫర్. సో ఈ ఆఫర్ లో ఇవాళ అన్ని కూడా చాలా లేటెస్ట్ ట్రెండీ స్పెషల్ ఐటమ్స్ వచ్చేసినాయి. సో ఇవాళ వీడియోలో మనం ఏం ఉండబోతున్నది కూడా ఒక ఫుల్ వర్క్, ఇది మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఫుల్ వర్క్ స్పెషల్ ఐటమ్ అండి.
Today special collection.
today special ఇది కూడా శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ వస్తుంది, Blouse full work వస్తుంది.
Yes sir.
సో నెక్స్ట్ మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ ఐటమ్ కూడా రిస్టాక్ అయిపోయింది.
Wow, yes sir.
Next జిమ్మిచ్చులో సరికొత్త మోడల్ మీకోసం వచ్చేసింది. ఇవన్నీ కూడా ఈ రోజు వీడియోలో చాలా స్పెషల్ గా ఉండబోతున్నాయి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో ఇవన్నీ కొత్త డిజైన్స్ మీకోసం తెచ్చేసాము.
Okay sir.
సో ఇవాళ వీడియో మాత్రం స్కిప్ చేయకండి, మీకు మంచి వెరైటీస్ మీకోసం వచ్చేసింది. నారాయణపేట కూడా మళ్ళీ రిస్టాక్ అయిపోయింది. సో ఎంతో మంది అడుగుతున్నారు నారాయణపేట కావాలి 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 అని.
Okay sir.
సో నారాయణపేట కూడా మీకోసం వచ్చేసింది. సో ఈ రోజు స్పెషల్ ఇలా ఉండబోతుంది. కొత్తగా చూసే వాళ్ళు అయితే ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి.
మన షాప్ ఎక్కడ?
షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, City market లో ఉంటుంది.
Yes sir.
Surat Bombay discount store, shop number 101, 102, 103, 104. So ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ ఏంటో అర్జెంట్ గా అసలు ఆలస్యం చేయకుండా ఓ లుక్ వేసేద్దాం.
Sure sir.
Narayanpet saris ఇప్పటికీ ఎప్పటికీ ఎవర్ గ్రీన్.
Narayanpet saris evergreen.
అసలు కస్టమర్స్ రిపీట్ రిపీట్ కన్నా ఓన్లీ గ్రీన్ కావాలి కావాలి, నారాయణపేట శారీ కావాలి.
Yes sir.
So మళ్ళీ మీకోసం తెచ్చేసాము. చాలా చాలా స్పెషల్ ఒరిజినల్ క్వాలిటీ అండి. First quality, ఓకేనా?
First quality.
First quality, original quality Narayanpet. చూడండి శారీ మొత్తం కూడా కంప్లీట్ ప్రత్యేకంగా అందరికీ తెలిసిన ఏకైక item Narayanpet pure original sari.
Yes sir. Pure cotton sari అనమాట. మనకి bottle green colour.
So bottle green colour available ఉందండి.
ఎన్ని ఎంతమందికి అమ్మే మాటలు చెప్పలేమండి.
కేవలం మనం ఇస్తున్నాము చాలా చాలా స్పెషల్ ప్రైస్. 3 అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 479 రూపీస్.
Oh my God.
అంటే 3 పైన, 3 పైన తీసుకుంటే అది హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి 3 పైన తీసుకుంటే 479 రూపాయలు మాత్రమే.
అవును. Yes sir.
ఓకేనా? ఒక 2 కావాలి, 1 కావాలంటే అది కూడా అమ్ముకునే వాళ్ళకి, అంటే వేరే ఐటమ్ కూడా తీసుకుంటారు కాబట్టి సపోజ్ మన దగ్గర ఒక 10,000 పర్చేజ్ చేశారు, ఒక 2 నారాయణపేట శారీస్ కావాలంటే 500 విడిగా అంటే ఎక్స్ట్రా ఉంటుందండి, సింగిల్ కావాలంటే ఎక్స్ట్రా ఉంటుంది.
వేరే కలెక్షన్స్ తో పాటు. Okay sir.
ఓకేనా? చూసారు, ప్యూర్ ఒరిజినల్ నారాయణపేట శారీ కేవలం 479 రూపీస్ మాత్రమే.
Yes sir.
Next ఈ రోజు ఒక స్పెషల్ ధమాకా ఆఫర్స్ చెప్పాం కదా, ఈ రోజు స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి మీకోసం.
Yes sir.
డబల్ ధమాకా ఆఫర్స్ మీకోసం రెడీ అయిపోయినాయి. సో ఫస్ట్ ఐటమ్ చూసేద్దాం.
Sure.
తెచ్చేసాను మరొక స్పెషల్ ఐటమ్. చూడండి, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీనికి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
So ఒకసారి ఇది రిమ్ జిమ్ స్పెషల్స్ అండి, మొత్తం 3D Kalamkari special.
Rimjhim special 3D Kalamkari.
ఒకసారి మనం అయితే ఓపెన్ చేసి పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది ఒకసారి మనం చూద్దాము.
సో డైలీ వేర్ నుంచి మనకి వచ్చేసరికి ఫాన్సీ కేటలాగ్స్ వరకు ఎప్పటికప్పుడు న్యూ డిజైన్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉంటాయండి. ఇదంతా కూడా సారీ మొత్తం మీరు కనుక గమనిస్తే సెల్ఫ్ ఇన్నర్ మనకి రిమ్జిమ్ లైన్స్ అయితే వచ్చినాయి.
సారీ ఇట్లా వస్తుంది శారీ.
అండ్ కలర్స్ కూడా ఇందులో చాలా బాగుంటాయి. బ్యూటిఫుల్ 8 కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట.
ఫస్ట్ మీరు చూస్తున్నారు పళ్ళు.
ఓకే, పళ్ళు Very nice sir.
పళ్ళు చాలా స్పెషల్ గా ఉంటుంది. So sari అంతా కూడా ఎలా ఉందో మనం ఒకసారి కంప్లీట్ గా
మ్యాంగోస్ తో ఫ్లవర్స్ తో అండ్ బోర్డర్ పళ్ళు అదిరిపోయిందండి.
శారీ అంతా కూడా కంప్లీట్ గా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay sir.
మొత్తం శారీ అంతా
So Guntur city market, Surat Bombay discount store, shop numbers 101, 102, 103, 104.
Blouse కంప్లీట్ గా స్పెషల్ గా డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి.
Complete contrast లో బ్లౌజ్ అండి.
సో గమనించండి, బ్లౌజ్ చాలా స్పెషల్ గా ఉంటుంది, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. మీరు చూస్తుంది బ్లౌజ్, శారీ అంతా కూడా కంప్లీట్ ఫుల్ డిజైన్.
Yes sir.
అట్లాగే ఈ పళ్ళు కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
విత్ కొత్త డిజైన్ అండి.
సో పళ్ళు సో చాలా లేటెస్ట్ డిజైన్. సో ఎవరు మిస్ చేసుకోమాకండి.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు మనం ఏం కలర్ చార్ట్ అవైలబుల్ ఉందో ఒకసారి లుక్ చేద్దాము.
ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయి?
సో దీంట్లో వచ్చేసి special colour charts ఉన్నాయండి.
ఆరెంజ్ అండి, green colour. Oh, సో మన న్యూ స్టైల్, మంచి blue colour.
ఇవన్నీ కూడా చాలా చాలా Light weight ఉంది, మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి ప్రైస్ అనేది మీకు ఇస్తాను ఈ ఐటమ్ వచ్చేసరికి.
Okay sir.
Next green colour,
Green colour, blue colour, orange colour ఎటు ఓపెన్ పిక్ చూసాము. అండ్ వన్ మోర్ వచ్చేసరికి హనీ కలర్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి yellow colour. Okay,
next grey, next grey colour,
dark grey colour అండి, very dark grey colour అనమాట. So really nice.
next pink and green.
Rama green with మనకి చెర్రీ పింక్ కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి.
మొత్తం కూడా స్పెషల్ కలర్ చార్ట్ ఉంది, డార్క్ కలర్స్ మ్యాచింగ్ ఉంది. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, మంచి beautiful colour matching, 8 colour special matching ఉంది ఈ ఐటమ్ లో వచ్చేసరికి. కేవలం నేను మీకు ఇస్తున్నాను ఈ స్పెషల్ డిజిటల్ పళ్ళు, డిజిటల్ బ్లౌజ్. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 349 రూపాయలు మాత్రమే.
Yes sir.
కేవలం 349 రూపీస్ మాత్రమే ఈ ఐటమ్. ఈ ఐటమ్ ఎలా వస్తుంది?
Okay sir.
ఈ ఐటమ్ కవర్ వస్తుంది, ఫోటో వస్తుంది, బాక్స్ లో కూడా ఉంటుంది.
Cover packing, box packing also.
ఓకేనా? బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, క్యాట్లాగ్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. కేవలం 349. మంచి స్పెషల్ ఐటమ్ అండి, 3D Kalamkari item. So ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
Next collection మీకోసం ఈ రోజు డబల్ ధమాకా. ఓకేనా? అన్ని కూడా లేటెస్ట్ డబల్ ధమాకా డిజైన్స్.
సో డబల్ డబల్ ధమాకాతో మనకి మంచి కలెక్షన్ అనేది ఈరోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీరైతే వాచ్ చేస్తున్నారండి. ఎందుకు అనేది మీకు వీడియో కలెక్షన్లోనే రిప్లై వస్తుంది. మనం చూపించే కలెక్షన్ కానీ, డిజైన్స్ కానీ, ఇచ్చే ప్రైజెస్ కానీ మీకు అర్థమవుతాయి అన్నమాట. సో ఏ రోజుకు ఆ రోజు, ఏ పూట కాకుండా ఇన్ని మీకు అప్డేట్స్ ఇవ్వటం అనేది మీరు గమనిస్తూనే ఉండింటారు. మీకు తెలిసిన వాళ్ళకి కూడా మేమైతే.
శారీ అంతా కూడా కంటిన్యూగా జనరల్ గా సింగిల్ లైన్ వస్తుంది, ఇది డబల్ లైన్ వస్తుంది.
ఎస్ సార్. కంటిన్యూ మనకి వచ్చరికి కట్ బోర్డర్ వచ్చింది. అవునవును.
సో చెప్పాం కదా డబల్ ధమాకా అని. సో శారీ మొత్తం కూడా కంప్లీట్ గా
టూ లేయర్స్ మనకి చైన్ స్టిచ్ అయితే వచ్చింది, గమనించండి.
ఈ స్పెషల్ ఐటమ్ శారీ అంతా కూడా కంప్లీట్ గా ప్లేన్ వచ్చి డబల్ బార్డర్ వస్తుందండి. సో ఈ స్పెషల్ ఐటమ్ కి బ్లౌజ్ ఏంటో చూద్దామా?
Yes sir.
Full work blouse.
Full work blouse.
Sari అంతా కూడా కంటిన్యూగా ఫుల్ వర్క్ బ్లౌజ్.
Oh, hands వరకు కాదు, మనకు వచ్చరికి ఆల్ ఓవర్ అనమాట.
సో ఈ రోజు ఐటమ్ చూస్తే ఫిదా అయిపోతారు. సో డబల్ ధమాకా ఆఫర్స్ ఈ రోజు స్పెషల్ వీడియో చూడండి. బ్లౌజ్ అంతా కూడా ఎంత ఫుల్ వర్క్ వస్తుందో.
Full sir.
దీంట్లో వచ్చేసిన beautiful colour matching, mesmerising colours matching చూస్తే అసలు ఇక వీడియో చూసే వాళ్ళు రీసెల్లర్స్ అయితే అస్సలు ఆగరు. వీలైనంత ఫాస్ట్ గా బుక్ చేసుకున్న ఐటమ్ కూడా చాలా లిమిటెడ్ గా ఉంది. సో ఈ ఇంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ లుక్ చేసేద్దాం.
Sure sir. So ఇది వచ్చేసరికి మనకి మంచి డార్క్ హెన్నా కలర్ అండి. అండ్ సేమ్ డిజైన్లో మళ్ళీ మనకి కలర్ చార్ట్ అనేది ఇంకా ఏమొచ్చిందో చూడండి. డార్క్ మనకి purple, white colour, cream white. Wow,
మొత్తం కూడా చాలా special colours matching వచ్చింది.
really sir.
Peacock green colour.
sari అంతా కూడా Complete గా ఫుల్ వర్క్ వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి.
ఎన్ని రీల్స్ బాబోయ్ ఇప్పుడు ఇలాంటి మోడల్ సారీస్తో అస్సలు మిస్ చేసుకోవద్దండి. Dark leafy green. So next one pink.
మొత్తం కూడా main colours matching అండి. 8 colours కూడా మొత్తం main colours matching వస్తుంది.
Okay sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Okay.
Next black.
So black colour.
So colours matching చూద్దాం మళ్ళీ ఒకసారి.
Okay. Yes, once more.
so Beautiful colour matching అండి. మీరు ఆల్రెడీ ఒక కలర్ మ్యాచింగ్ చూసారు, pink, green, white, purple, yellow, black, Rama green లో డార్క్ చూసారు కదా.
Yes sir. Yes. Black. Sir.
Something special, 8 colours special matching అదిరిపోతున్నాయి కదా. సో శారీ కూడా మీరు గమనించినట్టయితే ఫుల్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి. సో ఈ బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్ ని అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం మనం ఇస్తున్నాము మీకోసం chance price.
Yes sir.
Double ధమాకా ఆఫర్ లో నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 349 రూపీస్ మాత్రమే.
349.
యా, ఖచ్చితంగా 349 రూపాయలు మాత్రమే.
All over work blouse వచ్చింది కదా.
కొత్త కొత్త డిజైన్స్ కావాలన్నా, కొత్త కొత్త వెరైటీస్ కావాలన్నా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో 365 డేస్ అవైలబుల్ గా ఉంటాయి. సో మంచి ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ మీరు అసలు మిస్ చేసుకోవద్దు. కేవలం 349 రూపీస్ మాత్రమే.
Yes sir.
కోసం తెచ్చేసాము మరొక beautiful collection
Yes sir.
షిబోరిలో. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్ ఈ ఐటమ్ వచ్చేసరికి. ఇక్కడ చూడండి మేడం, షిబోరిలో మొత్తం కూడా స్పెషల్. షిబోరి బాగా నడుస్తుంది.
Yes sir.
Plus షిబోరిలో మీకోసం చాలా చాలా స్పెషల్ డిజైన్ తెచ్చేసాము. ప్లస్ మొత్తం కూడా సిరోస్కా స్టోన్ వర్క్, శారీ అంతా కూడా సిరోస్కా స్టోన్ వర్క్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఇదైతే పళ్ళు మీరు చూస్తున్నారు పళ్ళు.
సో మీకు వచ్చేసరికి టజిల్స్ అండ్ మనకి డిజైన్ అండ్ మనకి వచ్చేసరికి ఆల్ ఓవర్ స్టోన్ అనమాట. హెవీ హెవీ లేజర్ జార్జెట్, అంటే మనకి లక్ష్మీపతి జార్జెట్ ఎంత హై క్వాలిటీలో ఉంటుందో అంత మెటీరియల్ అయితే స్మూత్ అయితే ఉంటుంది. దాని మీద మనకి వచ్చేసరికి అంతా కూడా లైట్ షేడ్ తో ప్యాడెడ్ డిజైన్ అయితే వచ్చి అండ్ మళ్ళీ మనకి సిరోజ్కి స్టోన్ అనమాట. రియల్లీ నైస్ కాన్సెప్ట్ అండి.
ఈ లాస్ట్ అనేది బ్లౌజ్ అండి. లాస్ట్ ఎండింగ్ లో బ్లౌజ్ అనేది ఉంటుంది.
Yes sir.
ఓకేనా? చూసారు కదా ఈ బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చేసరికి మీరు ఎంతో ప్రైస్ ఊహించుకోవద్దు. మన సూరత్ బాంబేలోకి వచ్చేసింది కాబట్టి మీకు మంచి ఛాన్స్ ప్రైస్ దొరుకుతుంది.
అందుబాటు ప్రైస్లో ఉంటుంది.
సో ఒకసారి దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఫస్ట్ చూద్దాము, దాని తర్వాత మీకు ఇది ఏం ప్రైస్ లో అవైలబుల్ ఉందో చెప్తాను.
Sure sir.
చూడండి కలర్స్ మ్యాచింగ్ కూడా మంచి కలర్స్ మ్యాచింగ్ ఉంది.
సో మనం వచ్చేసింది వచ్చేసరికి డార్క్ పర్పుల్ అండి. And one more dark chocolate snuff shade అనమాట with bottle green. 3 colours చూసాము. సో నెక్స్ట్ వచ్చేసరికి లీఫీ గ్రీన్ కలర్ అండి. Okay, honey colour.
Next వచ్చేసి maroon pink shade పట్టుకోండి.
Yes sir.
6 కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ ఇప్పుడైతే మీకు అవైలబుల్ ఉంది.
ఆరు రంగులు, లైట్ వెయిట్, కంప్లీట్ వాషబుల్, కొత్త డిజైన్స్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఏ రోజుకి ఆ రోజు న్యూ డిజైన్స్ అయితే మనం ఇస్తూనే ఉంటాం అనమాట. Number of patterns.
So 6 colour special matching చూసారు కదా, మొత్తం కూడా బ్యూటిఫుల్ గా ఉంటుందండి.
Yes sir.
ఐటమ్ వచ్చేసి చాలా చాలా లేటెస్ట్ గా ట్రెండీగా పరిగెడుతుంది ఐటమ్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 339 రూపీస్ మాత్రమే.
339 only.
Yes, కేవలం 339 రూపాయలు మాత్రమే. ఇట్లా సెట్ వైజ్ గా తీసుకోవాలండి. 6 కలర్స్ మ్యాచింగ్ తీసుకోవాలి. మీకు ఎన్ని నచ్చితే అన్ని బుక్ చేసుకోండి. ఒక సెట్ నచ్చితే ఒకటి బుక్ చేసుకోండి, రెండు నచ్చితే రెండు బుక్ చేసుకోండి.
Okay
మొన్న కస్టమర్ ఫోన్ చేసి అన్న ఒక ఐటమ్ నచ్చలేదు మిగిలిన అన్ని ప్యాక్ చేయండి అన్నారు.
okay.
So మస్తు హ్యాపీ అనమాట. అట్లాగా మీకు ఎన్ని నచ్చితే అన్ని బుక్ చేసుకోండి. ఇంతే కొనాలి అంతే రూల్స్ అయితే మన దగ్గర ఏం లేవు.
సెట్
చూసారు కదా, మీకోసం తెచ్చేసాను 339 రూపాయలకే ఈ shibori special.
Yes sir.
Next మరొక ఐటమ్ చూద్దాం. మరొక స్పెషల్ కలెక్షన్. ఈ ఐటమ్ కూడా ఇప్పుడైతే చాలా చాలా స్పెషల్ గా నడుస్తుందండి.
అవును సార్, అసలు ఫుల్ హల్చల్ పరిగెడుతుంది ఈ డిజైన్ అయితే మాత్రం.
ప్లేన్ కలర్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది. బ్లౌజ్ బ్లౌజ్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది బ్లౌజ్ వర్క్ కూడా.
Yes sir.
సో ఈ ఐటమ్ ఒకసారి మీకు శారీ బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది.
Sure sir.
మొత్తం కూడా 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది Item వచ్చేసరికి.
Okay. సో మీరు గమనిస్తే వీడియోని ప్లెయిన్ కాన్సెప్ట్లలో ఎన్ని ఇస్తున్నాం అని కూడా మీరు గమనించండి. మనకి ఏ రోజుకి ఆ రోజు నెంబర్ ఆఫ్ ఉంటాయి అనమాట. జిమ్మిచూలో కూడా నెంబర్ ఆఫ్, ఒక ప్యాటర్న్ అలా ఉండవు. ఏ డిజైన్ తీసుకున్నా ఒక 10 నుంచి 20 రకాల డిజైన్స్ ఉంటాయి. మళ్ళీ వాటిలో yes sir.
సో ఈ ప్లెయిన్ శారీకి ఒక special colour, special blouse, full work వస్తుంది చూడండి.
Sure sir.
హ్యాండ్స్ కి ఎంత హెవీ వస్తుందో, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క స్టైల్.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ మీద వస్తుందండి. చాలా చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. ఈ ఐటమ్ మెయిన్ మీకు ఇస్తున్న ఒక స్పెషల్ ప్రైస్ చెప్పే ముందు దీంట్లో ఇంకొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాము.
Sure sir.
ఎక్కడికి వెళ్ళిపోవట్లేదు, దీంట్లో ఉన్న ఐటమ్ తీసుకో. ఇదంతా కూడా మన స్టాకే, మన షాపే ఇదంతా కూడా చూడండి.
Yes sir. Okay.
ఇప్పుడు మీకు ఒక ఐటమ్ చూపిస్తాను.
So మనకి ఇంకొకటి ఏదో బ్రీఫ్గా సార్ చూపించబోతున్నారు. సో ఈలోపు ఇటు ఒకసారి మనం లుక్ చేద్దాం, ఎంత కలెక్షన్ ఉందో చూడండి.
సో సేమ్ ఐటమ్ అండి, same item, same work, same blouse.
Yes sir. అవును సార్, అవునవును.
అరే ఏం తేడా అనుకుంటున్నారా? ఎస్, కొంచెం తేడా ఉంటుంది. జనరల్ గా ఏంటంటే ఆన్లైన్ లో పర్చేస్ చేసే వాళ్ళు ఏంటంటే కొంచెం వీడియోస్ అన్ని జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా గమనించండి, మోసపోవద్దు ఎక్కడ. సరే, ఈ ఐటమ్ కి ఈ ఐటమ్ కి తేడా ఏంటి?
ఏంటి?
కింద మీకు వేసిన ఐటమ్ వచ్చేసరికి 319, 319 రూపాయలు పడుతుంది.
319. Yes sir.
Original first quality అనమాట. నెక్స్ట్ దీంట్లోనే కొంచెం తక్కువ క్వాలిటీ, అంటే ఇది కూడా ఫుల్ రన్నింగ్ ఉంది, బాగా సేల్ ఉంది, మంచిగా అమ్ముతున్నారు. ఈ ఐటమ్ మీకు పడుతుంది 249 రూపాయలు.
ఓకే.
ఓకేనా? 249 అంటే 249 రూపాయలు, 319. so Imitation ఉంది, ఒరిజినల్ ఉంది.
Yes sir.
సో ఎక్కడ రెండు ఒకేలాగా ఉంటాయి వీడియోలో, ఎవరు మోసపోవద్దు, జాగ్రత్తగా గమనించుకోండి.
కానీ అయితే అసలు అవును సార్, అవును.
ఇప్పుడైతే ఒరిజినల్స్ లో ఉన్న కలర్స్ చూపిస్తున్నాను, తర్వాత ఇమిటేషన్ లో ఉన్న కలర్స్ కూడా చూపిస్తాను.
షూర్ సార్. Sure sir.
ఇప్పుడైతే మనం ఒరిజినల్ చూస్తున్నాం, 319 కలర్స్ చూస్తున్నాం.
అంటే 319 రూపాయలు.
319 colours ఇవన్నీ కూడా.
Royal blue colour, maroon red colour, అలానే మనకి బచ్చలపండు షేడు,
నెక్స్ట్ కలర్
డార్క్ మనకి వచ్చరికి peacock green colour combination, అలానే మనకి yes sir.
6 కలర్స్ వస్తాయండి. 6 Colours కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. నెక్స్ట్ ఇంకో కలర్ ఉంటుంది చూడండి అమ్మా, మొత్తం 6 కలర్స్ ఉంటాయి. సో ఇప్పుడైతే మీరు దీంట్లో ఉన్న 6 కలర్స్ మ్యాచింగ్ అయితే వాచ్ చేస్తున్నారు. ఫస్ట్ కలర్ అయితే ఆల్రెడీ మనం ఓపెన్ చేసాము.
Yes sir. Royal blue, maroon colour.
Next maroon, wine, brown, Rama green, green.
Yes sir.
చూసారు కదా, 6 కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు ఇస్తున్నాను సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మంచి ప్రైస్, కేవలం 319 రూపాయలు మాత్రమే.
Yes sir.
6 colours matching. So ఇది ఒరిజినల్ అండి.
319.
ఒరిజినల్ చూసారు కదా, దీనిలో ఇమిటేషన్ మీకు ఒకసారి చూపిస్తాను.
Sure sir.
ఉంటుంది.
Oh okay.
రేంజ్ వైజ్ గా అయితే 250 రూపాయలకి మేమైతే ఇప్పటివరకు ఒక 10 బేళ్ళు అమ్మామండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇమిటేషన్ అంటే మరీ అంత వరస్ట్ ఏమి ఉండదు, క్లాత్ మస్తు ఉంటుంది, సూపర్ ఉంటుంది. రేంజ్ వైజ్ గా ఉంటుంది. 250 అంటే మీరు 350కి హ్యాపీగా అమ్ముకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఐటమ్. కొంతమంది అంటే పల్లెటూరులో వాళ్ళు ఉంటారు కదా, కొంచెం అన్న మాకు తక్కువ రేట్లో అడుగుతారు, కానీ మోడల్స్ అడుగుతారు, కొంచెం తక్కువలో కావాలి, కొత్త మోడల్ కావాలి అంటారు కదా, వాళ్ళకైతే మేమైతే మస్తు అంటే మస్తు అమ్మాము.
అవునవును, ఈ ప్రైస్లోనే అడుగుతారు.
రిపీట్ రిపీట్ ఆర్డర్ పెట్టారు, రిపీట్ రిపీట్ తీసుకెళ్లే ఒక్కొక్కరు 2-3 సెట్లు. 250లో చాలా బాగుందన్న ఐటమ్ అని చెప్పారు. ఈ 250లో అయితే 8 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది,
సో మనకి వచ్చరికి 250లో అయితే 8 రంగులు, 319లో అయితే మనకి 6 కలర్స్.
8 రంగులు మ్యాచింగ్ వస్తుంది. 320 అయితే 6 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. సో గమనించండి చక్కగా, ఇప్పుడు ఇదే డిజైన్ ఒకటేలా ఉంటుంది కాబట్టి మీరు స్క్రీన్ షాట్ తీసి కింద ప్రైస్ మెన్షన్ చేయండి.
అండ్ ఇంకో
320 రూపాయలు కావాలా, 250 రూపాయలు కావాలా, ఓకేనా?
yes sir.
రెండు సూపర్ ఉంటాయండి. సో అట్లా ఏం అనుకోవద్దు, తక్కువ రేటు కదా అట్లా ఉంటుందని, ఆ డౌటే అవసరం లేదు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కింద మెసేజ్లు అలా చేయొద్దు, ఎలా ఉంటుందని, బాగుంటుంది, ఓకేనా? మళ్ళీ దయచేసి మళ్ళీ అడగద్దు.
Okay sir.
సో నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం. మీకోసం తెచ్చేసాను మరొక బ్యూటిఫుల్ కలెక్షన్, అదిరే అదిరే డబల్ ధమాకా కలెక్షన్.
Yes sir. Wow, కింద లేస్ బోర్డర్.
మొత్తం కూడా శారీ అంతా కూడా ఇది చాలా హెవీ ఉంటుందండి క్లాత్, ప్యూర్ జార్జెట్ వస్తుంది.
Okay sir.
Pure అంటే ప్యూర్, ఫస్ట్ క్లాస్ ఐటమ్ వస్తుంది. అయితే ఈ ఐటమ్ లో మీరు గమనించాల్సింది ఏంటంటే ఫస్ట్ అయితే బార్డర్ చూడండి, మల్టీ షేడ్ థ్రెడ్ వీవింగ్ అన్నమాట.
అవును.
సో ఇందులో వింతేముంది, ఇది మేము ఆల్రెడీ బోల్డ్ వీడియోలో చూసామన్నా, ఈ ఐటమ్ చూసాము. అయితే ఈ ఐటమ్ చూసుంటారు, ఈ క్వాలిటీ చూసుంటారు, అంటే ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను.
Okay sir. క్వాలిటీ
ఈ క్వాలిటీ కూడా చూసాము. ఇందులో వింతేముంది, జనరల్ గా చూసామంటున్నారు కదా, సరే ఓకే.
ఇంకా
సరే ఒకసారి శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఈ శారీలో ఏం స్పెషల్ ఉందో నేను చెప్తాను, ఓకేనా?
షూర్ సార్.
ఫస్ట్ అయితే శారీ చూద్దాం.
సో ఫస్ట్ అయితే ఓపెన్ పిక్ అయితే వాచ్ చేయండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ స్టోన్ అనేది, అంటే ఇదంతా కూడా మనకి వచ్చరికి ఫాయిల్ స్టోన్ అనేది వచ్చింది విత్ మనకి లేస్ కూడా బోత్ సైడ్స్.
లేస్ కూడా కంప్లీట్ గా వస్తుంది.
Okay sir.
So sari అంతా కూడా కంప్లీట్ గా వస్తుంది అన్న. బ్లౌజ్ కూడా చూపిస్తాను.
Okay, బ్లౌజ్.
సరే ఇప్పుడు స్పెషల్ ఏంటో చూపిస్తాను. ఈ శారీలో స్పెషల్ ఏముంది, ఇప్పటి వరకు ఇలాంటి శారీస్ చూస్తుంటారు, తక్కువ రేట్లో చూస్తుంటారు, ఎక్కువ రేట్లో చూస్తుంటారు, క్యాటలాగ్ లో చూస్తుంటారు, బాక్స్ లో చూస్తుంటారు, విడిగా చూస్తుంటారు.
Sure sir.
సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను ఒక స్పెషల్. ఈ శారీకి ఇలా బార్డర్ మల్టీ కలర్ స్పెషల్ లో ఫుల్ వర్క్ చూసారా ఇప్పటి వరకు?
లేదు సార్, full వర్క్,
సో మీకోసం తెచ్చేసాను full work.
full work
so చాలా స్పెషల్ గా ఉంది కదా చూడండి, మొత్తం కూడా శారీ అంతా కూడా
ఆల్ ఓవర్. అది కూడా మనకి ఏంటంటే లైట్ లైట్ గా కాకుండా బంచ్ వైజ్ మనకి ఆల్ ఓవర్ బొట్టికి చేయించుకుంటే మన ఓన్ బ్లౌజ్కి ఎంత చేయించుకుంటామో అంత ఫుల్లీ లోడెడ్ ఉందండి వర్క్ అయితే మాత్రం. రియల్లీ
చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇలాంటి beautiful collection Surat Bombay discount store లో ఫస్ట్ టైం మీకు తెచ్చేసాను అందరికంటే ముందుగా. సో ఈ ఐటమ్ మీకు ఏ ప్రైస్ లో దొరుకుతుందో చూద్దాము.
ఎస్ సార్, ప్రైస్ కూడా గమనించాలి.
అంతకన్నా ముందుగా ఫస్ట్ అయితే కలర్స్ చూద్దాము.
కలర్స్
ఫస్ట్ అయితే కలర్స్ చూద్దాం.
Dark Rama green, violet.
చాలా కొత్త కలర్స్, చాలా స్పెషల్ గా ఉన్నాయి కలర్స్.
Yes sir.
నాకు తెలిసి ఇలాంటి కలర్స్ మ్యాచింగ్ అయితే మీరు చూసుండ్రు. చూద్దాం ఇంకా ఏం కలర్స్ అవైలబుల్ ఉన్నాయో ఇంకో లుక్ చేద్దాము.
Sure sir.
దమ్మా ఫాస్ట్ గా. నెక్స్ట్ దీంట్లో వచ్చేసి బా బ్యూటిఫుల్ కలెక్షన్ హాఫ్ వైట్ కూడా ఇచ్చేసారు. చూడండి వైట్ కలెక్షన్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ ని.
Yes sir.
నెక్స్ట్
White, off white, మంచి హెన్నా గ్రీన్, okay, magenta pink.
కలర్స్ కూడా మీరు ఇంత ముందు ఊహించని కలర్స్ లో ఇస్తున్నాను. ఇప్పుడు ఒక రెండు కలర్స్ మీరు ఊహించి ఉండరు, అలాంటి colours ఇస్తున్నా.
Wow, oh my god, yellow with మనకి వచ్చేసరికి blue, పర్పుల్, violet.
so ఒకసారి మళ్ళీ Colours మొత్తం కూడా రాము, ఒకసారి కలర్స్ మొత్తం కూడా ఒకసారి మనం చూసేద్దాం. మళ్ళీ కలర్స్ మొత్తం కూడా స్పెషల్గా ఏమేమి ఉన్నాయి ఏంటో ఒకసారి వాచ్ చేద్దాం.
బ్యూటిఫుల్ కలర్స్, కలర్స్ చాలా బాగున్నాయి.
మొత్తం కూడా 8 కలర్స్ మ్యాచింగ్ ఉందండి. 8 కలర్స్ కూడా ఒకసారి కంటిన్యూగా చూసేద్దాం. చూడండి, డార్క్ పింక్, ఇట్లా ముళ్ళ గోరింటా కలర్, వైట్ అంటారు, పర్పుల్ అంటారు, రామా గ్రీన్, ఎల్లో, వైలెట్, కింద బ్లాక్.
చాలా బాగున్నాయి కలర్స్. ఎస్ సార్.
సో చూసారు కదా, 8 కలర్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి.
కింద బ్లాక్. నిజంగా సార్.
బ్లౌజ్ గమనించండి, బ్లౌజ్ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 469 రూపీస్ మాత్రమే. విన్నారు కదా, కేవలం 469 రూపాయలు మాత్రమే.
469.
ఓకేనా?
ఇంత heavy work blouse.
Surat Bombay discount store నుంచి కొత్త కొత్త మోడల్స్ అన్ని మీకు ఇస్తున్నా అతి తక్కువ ధరలకే. సో మంచి ప్రైస్ అమ్ముకోండి. ఫస్ట్ టైం అంటే కొత్తగా ఐటమ్ మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నా కాబట్టి కొత్తగా ఉంటుంది కాబట్టి ఐటమ్ అనేది కొంచెం మంచి లాభానికి అమ్ముకోవచ్చు.
Yes sir.
నెక్స్ట్ ఇక మార్కెట్ లోకి వచ్చేసి రన్నింగ్ వచ్చేసిన తర్వాత అందరి దగ్గర దొరికింది కాబట్టి అప్పుడు మీరు ఎక్కువ ప్రైస్ అమ్మలేరు. కానీ కొత్త డిజైన్స్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ మన దగ్గరికి వస్తాయి కాబట్టి చక్కగా ఫస్ట్ పర్చేస్ చేసేసుకోండి, మంచి లాభానికి అమ్మేసుకోండి.
అవును. ఫస్ట్ డిజైన్స్ రాగానే పట్టుకుంటే.
ఓకేనా? కొత్త కొత్త డిజైన్స్ మన దగ్గరికి వస్తాయి ఫస్ట్ టైం అందరికన్నా ముందుగా కాబట్టి చూసారుగా, అది మనం చెప్పడం కాదు, డిజైన్స్ చూస్తే మీరే అంటారు నిజమేనన్నా నువ్వు చెప్పింది అని.
ఎస్ సార్. డిజైన్స్ అవును.
ఓకేనా? చూసారు, 8 కలర్స్ మ్యాచింగ్ కేవలం 469 రూపీస్ మాత్రమే. మీరు చూడని మరొక లేటెస్ట్ కలెక్షన్ చెప్పాం కదా, కొత్త కొత్త వెరైటీస్ ఫస్ట్ ఎక్కడికి వస్తాయి?
సో జిమ్మీచూలో మరో కొత్త డిజైన్ మన దగ్గరికి.
మన సూరత్ మార్కెట్ కి వస్తాయి.
Yes sir.
Surat market ఎక్కడ ఉంది? గుంటూరులో ఉంది, సిటీ మార్కెట్ లో ఉంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104.
Yes sir.
అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అమ్మాలనుకుంటే, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ కొనాలి అనుకుంటే మన షాప్ విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ లో ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి.
Yes sir.
నెక్స్ట్ మరొక జిమ్మిచూలో మరొక స్పెషల్
So జిమ్మీచూలో మరొక లేటెస్ట్ డిజైన్. ఓ sir, multi colour policy.
బార్డర్ చూడండి, multi Colour తో కొత్త డిజైన్, కొత్త వెరైటీ.
Yes sir.
దీనికి బ్లౌజ్ కూడా అద్భుతంగా ఉంటుంది.
Okay.
చాలా కొత్త బ్లౌజ్, కొత్త వెరైటీ ఇస్తున్నాను మీకు ఈ బ్లౌజ్ కి.
మెటీరియల్ ఫస్ట్ క్వాలిటీ, చాలా షైనింగ్ తెలుస్తుందండి.
ఆ ఒరిజినల్ అండి, ఇది ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది.
చాలా మంచి క్వాలిటీ.
శారీ మొత్తం కూడా దగ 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 మెరిసిపోతా ఉంటుంది.
అవునవును.
ఐటమ్ వచ్చేసరికి బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ గమనించండి. దీనికి ఇప్పుడు ఇంకొక స్పెషల్
ఇంకో స్పెషలా? ఓకే సార్.
బ్లౌజ్.
ఇప్పుడు దాకా రాలా ఈ బ్లౌజ్ కూడా నిజంగా.
చక్కగా ఆన్లైన్ లో ఇలాంటి ఐటమ్స్ చూస్తే రిటైల్ అమ్ముకోవాలనిపించింది. చక్కగా ఒక్కోటి ఒక్కోటి నిదానంగా ఓపెన్ చేస్తా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా 1000-1500 అలా అమ్ముకోవచ్చు items. So Surat Bombay discount store నుంచి మీకోసం చాలా ఎక్స్క్లూజివ్ గా ఇస్తున్న ప్రైస్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి చూసారు కదా, బార్డర్ మల్టీ కలర్స్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
Yes sir.
Blouse కూడా ఒకసారి లుక్ చేయండి.
కంప్లీట్ గా full heavy work వస్తుందండి.
All over మంచి షైనింగ్ థ్రెడ్డింగ్ వర్క్, బ్లౌజ్ border
ఈ ఐటమ్ కి కాంట్రాస్ట్ చాలా స్పెషల్ గా ఉంది కదా. సో దీంట్లో ఏం కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయో మనం ఒకసారి లుక్ చేద్దాం.
చాలా సార్ అసలు. Yes sir. Okay
first దీంట్లో ఉన్న కలర్స్ చూద్దాం. Next colour,
okay, pink, first one orange.
next first orange, next pink, next వచ్చేసి green colour.
Yes sir. Okay, sea green.
చాలా చాలా బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్ కదా ఇవన్నీ కూడా.
బ్లౌజ్ అదిరిపోతుంది అసలు, చాలా బాగా తెలుస్తుంది. బార్డర్ కూడా మల్టీ కలర్తో ఎక్స్పెషల్లీ ఉంది.
బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Light violet. Yes sir.
పెట్టమ్మా. Next colour
Yes sir. Green, pista green shade అండి.
green shade. Next మీరు అంతే పెట్టమ్మా, ఏం కాదు.
colours అయితే సూపర్ సూపర్ సూపర్.
Next colour
sorry మీలో ఒక లుక్ వేసేసేయండి, ఇంకొకసారి మీకోసం రెడీగా ఉంది.
grey colour.
Grey.
So six colours beautiful matching.
okay, ఇంకొకసారి.
So ఇలాంటి కొత్త డిజైన్స్ మీకు ఎక్కడా దొరకవు కాబట్టి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో ఎక్స్క్లూజివ్ గా అన్ని కూడా న్యూ ప్యాటర్న్స్, న్యూ వెరైటీస్ ఉంటాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. అందరికన్నా ఫస్ట్ గా డిజైన్స్ కొనేయండి లేటెస్ట్, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అమ్మేయండి. చూడండి, 6 colours matching, 6 colours matching కేవలం మనం ఇస్తున్నాము సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి.
Yes sir. Yes sir.
చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం 709 రూపాయలు. ఎస్, కేవలం 709, 709 రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ కలెక్షన్ ఎక్స్క్లూజివ్ గా మీకోసం.
709. Yes sir.
So don't miss it, double Dhamaka offers.
Yes sir.
ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. చాలా మంది అడుగుతున్నారు, అన్న మాకు ప్యూర్ లెనిన్ కావాలి.
Okay sir.
Pure అంటే ప్యూర్ అన్న, అస్సలు ఇమిటేషన్ వద్దు. ఇది వచ్చేసి లెనిన్ లాగా ఉంటుంది వద్దు, ఒరిజినల్ లెనిన్ కావాలి.
Okay.
మీ దగ్గర ఉందా లేదా? సో ఈ రోజే stock వచ్చింది, ఈ రోజే స్టాక్ వచ్చింది.
Direct question. Yes sir.
మీకు ఇప్పుడు షేర్ చేస్తుంది 100% ఒరిజినల్ లెనిన్ డిజిటల్.
Oh,
ఓకేనా? First
pure digital linen అండి. మీ రిప్లై మీ ముందే ఉంది.
ఓకేనా?
Okay sir.
Sari మొత్తం ఒకసారి శారీ ఓపెన్ చేసి పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Sure sir.
చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారండి లెనిన్ కి, పర్టికులర్ గా ప్యూర్ లెనిన్ కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
సో ఎందుకంటే కాటన్ రెప్లికా మనకి వచ్చేసరికి లెనిన్ కాబట్టి కాటన్ కొంచెం మెయింటెనెన్స్ చేయలేని job holders number of members first vote లెనిన్కే ఇస్తారు కాబట్టి లెనిన్స్ చాలా క్రేజ్ ఉంటుంది ఇయర్ మొత్తం కూడా.
పక్కన ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను, మీకు పళ్ళు పార్ట్ నుంచి మొత్తం చూపిస్తాను. ప్యూర్ లెనిన్ అండి, మొత్తం కూడా కంప్లీట్ గా original digital pure linen.
Pure linen with మనకి సిల్వర్ బోర్డర్.
చాలా స్పెషల్ గా ఉంటుంది. సిల్వర్ బార్డర్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
So ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు అన్నట్టుగా టీచర్స్, మంచి అఫీషియల్స్, క్లాస్ గా అనే ఒక మంచి ఏరియాలో కనుక మీకు మంచి షాప్ కానీ ఇంట్లో కూడా అమ్మే వాళ్ళు అయితే ఐటమ్ మిస్ చేసుకోవద్దు.
అవును సార్.
చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే.
మొత్తం చూడండి, మొత్తం శారీ అంతా కూడా కంటిన్యూగా చూపిస్తున్నాను. ఫుల్ ప్రింట్ వస్తుంది, Full design వస్తుంది.
Okay, full design.
బ్లౌజ్ స్పెషల్ ఉంటుంది, బ్లౌజ్ కూడా చూపిస్తున్నా చూడండి. మొత్తం శారీ అంతా ఓపెన్ చేశాను.
మళ్ళీ కంప్లీట్ వాషబుల్ అండి, గమనించండి.
బ్లౌజ్ చూడండి,
సో పెద్దది వచ్చింది బాగా.
బ్లౌజ్ ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది.
ఎస్ సార్, కొంచెం స్టౌట్ ఉండే వాళ్ళకి బాగా సరిపోతుంది యాక్చువల్లీ.
సో చూసారు కదా, అంటే కొంచెం పెద్దవాళ్ళు అలా వాడతారు కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్ గా బ్లౌజ్ కూడా చాలా హెవీ ఇచ్చాడు.
అవును.
ఇప్పుడైతే దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ మనం ఒకసారి చూద్దాం.
Sure sir.
మొత్తం కూడా 6 కలర్స్ మ్యాచింగ్ వస్తాయండి.
మంచి గ్రీన్, ఆరు రంగులు. గ్రీన్ కలర్ వాచ్ చేసాం. అంటే ఇంకొకటి సార్, డిజైన్ మారింది సార్ సారీకి.
దీంట్లో ఇంకో ఆ స్పెషల్ కూడా ఉంది. అన్ని ఒకటే డిజైన్ రావు, 6 వస్తాయి. 6 కూడా 6 స్పెషల్స్ వస్తాయి, 6 డిజైన్స్ వస్తాయి. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి
డిజైన్స్ కూడా కలవు, ఇంకా హ్యాపీ అమ్ముకునే వాళ్ళకి. సో పీచ్ కలర్, అలానే మనకి light baby pink shade. So once more ఇంకోసారి మీరైతే డిజైన్ వాచ్ చేయండి.
మొత్తం కూడా.
పీచ్ కలర్ అండి, pink Colour, light మనకి వచ్చేసరికి డార్క్ దూపియానా కలరు అండ్ క్రీమ్ విత్ మనకి లావెండర్.
ఇప్పుడైతే మీరు 6 కలర్స్ మ్యాచింగ్ ఒకేసారి చూస్తున్నారు at a time. చూసారు కదా, 6 కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంటాయి.
ఆరు ఆరు రకాల డిజైన్స్.
సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్. ఈ ఐటమ్ వచ్చేసరికి కవర్ ఫోటో బాక్స్ లో వస్తుంది.
బాక్స్లో.
యా, ఖచ్చితంగా ఈ ఐటమ్ వచ్చేసరికి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 469 రూపీస్ మాత్రమే.
Yes sir.
కేవలం 469 రూపాయలు మాత్రమే. 6 colour special matching. So original digital linen మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
Beautiful collection, బాగా ఆన్లైన్ లో కానీ మళ్ళీ ట్రెండ్ అవుతున్న శారీస్, heart beats.
Heart beats.
Special గా 2 కలర్స్ మ్యాచింగ్ లో తెచ్చేసాం.
Okay sir.
ఓకేనా? మల్టీ షేడ్స్ అవి అయిపోయినాయి ప్రెసెంట్ మన వీడియోలో పెట్టినాయి. ఒక 4-5 డేస్ టైం పడుతుంది.
Okay.
అంతకన్నా ముందుగా మీకోసం తెచ్చేసాను heart beat special. Fans lovers, black lovers, red lovers.
అసలు మామూలు. Yes sir.
So మీకోసం ఫస్ట్ అయితే దీని పళ్ళు చూద్దాము.
ఈ బ్లాక్ అండ్ రెడ్ అంటేనే మస్తు క్రేజీ.
చాలా మెత్తటి క్వాలిటీ అండి. ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేస్తుంది చాలా అంటే చాలా మెత్తటి క్వాలిటీ, ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది. పళ్ళు
సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండి. Yes sir.
sari అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
చిన్న చిన్న లిటిల్ హార్ట్స్, మధ్యలో చిన్న చిన్న డాట్,
ఇవైతే ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్ ఉంటాయండి.
ఫుల్ స్టాక్.
మినిమం 5 తీసుకున్న వాళ్ళకి బ్లౌజ్ మినిమం 5 అంటే 5 చీరలు తీసుకున్న వాళ్ళకి మినిమం మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 239 రూపీస్ మాత్రమే.
కాంట్రాస్ట్లో బ్లౌజు. Okay sir.
239 రూపాయలు మినిమం 5 తీసుకోవాలి. ఫస్ట్ బ్లాక్ మీద రెడ్ చూసారు కదా, ఇప్పుడు రెడ్ మీద బ్లాక్ చూద్దాం.
Yes sir. Okay sir.
మొత్తం 2 షేడ్స్ లో అవైలబుల్ ఉంది. బ్లౌజ్
సో బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ అండ్ మనకి రెడ్ మీద వచ్చేసరికి బ్లాక్ హార్ట్స్ అనమాట. Okay, open pick.
sari పళ్ళు
Heavy heavy మనకి జార్జెట్, స్మూత్ జార్జెట్ అండి. మెటీరియల్ మాత్రం ఫైన్.
పళ్ళు.
పళ్ళు.
సో చూసారు కదా, ఈ ప్రజెంట్ అయితే ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. బ్లాక్ మీద రెడ్, రెడ్ మీద బ్లాక్. కేవలం 239 రూపీస్ 5 తీసుకోవాలా.
Yes sir.
ఆ పైన మీ ఇష్టం, అంటే మినిమం 5 తీసుకోవాలా, లేదా మాకు ఒక 10 కావాలి, 20 కావాలి, 50 కావాలి, 100 కావాలి, ఇగో కట్ల కట్టలు ఉన్నాయి.
Minimum
ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది.
కట్లు కట్లు.
మీకు ఎన్ని కావాలంటే తీసుకోండి. మినిమం 5, ఆ పైన మీ ఇష్టం.
Sure sir.
ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో. చూసారు కదా ఎలా ఉన్నాయి ఆఫర్స్, ఎలా ఉన్నాయి మోడల్స్, ఎలా ఉన్నాయి ప్రైసెస్, చక్కగా అన్ని బాగున్నాయి కదా. సో మళ్ళీ చెప్తున్నాను, అందరికంటే ముందుగా కొత్త డిజైన్స్, అందరికంటే ముందుగా కొత్త కొత్త ప్రైసెస్. సో ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీరైతే చక్కగా గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేసేయండి. చక్కగా సిటీ మార్కెట్ లో ఉంటుంది Surat Bombay discount store, shop number 101, 102, 103, 104. ఇంకా మరికొత్త డిజైన్స్ ఏమేమి వచ్చినాయి, ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, డైలీ అప్డేట్ రూపంలో మీకోసం వస్తూనే ఉంటాయి. చక్కగా చూసేయండి, ఏది కావాలంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ మరి మళ్ళీ ఒక స్పెషల్ ఆఫర్స్ తో, మరొక స్పెషల్ వెరైటీస్ తో, మరొక స్పెషల్ డిస్కౌంట్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye.
Thank you so much, sir.